రాష్ట్రంలో జగన్ రెడ్డి పాలన చాలా అద్భుతంగా ఉంది.
రాండి
నవరత్నాలు అయితేనేమి, ఏమిట్లో అయినా కూడా మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కొట్టే ముఖ్యమంత్రి భారతదేశంలోనే ఎక్కడా లేడు. ప్రతి పథకము ప్రజల్లోకి బాగా తీసుకుపోయి ప్రజల్లో బటన్ నొక్కే కార్యక్రమం అయితేనేమి, ఏదైతేనేమి, బటన్ నొక్కే ఏదైనా ప్రతిదీ ఇంప్లిమెంటేషను కరెక్ట్గా జరుగుతూ ప్రతి ఓటరుకు పోయి వాళ్ళ ఓటర్లలో గూడు కట్టుకున్నాడు మన జగన్మోహన్ రెడ్డి.
డైరెక్ట్ గా
కాబట్టి వాళ్ళు ప్రతి దాని సిద్ధం సభలు అయితేనేమి ఎక్కడ చూసినా కూడా జనాలు ప్రత్యక్షంగా పరోక్షంగా కానీ వాళ్ళంతా వాళ్ళే మొబిలైజేషన్తో వచ్చి సభలు విజయవంతం అవుతున్నాయి. దాన్ని చూసి చంద్రబాబు నాయుడు ఓర్వలేక ముసలి కన్నీరు పెడుతున్నాడు. పవన్ కళ్యాణ్ అదే ఏడుస్తున్నాడు. మోడీ ఇంకా కొంచెం వాళ్ళకు తోడైందానా వాళ్ళు మేకపోతు గాంభీర్యమే తప్ప ఏది లేదు వాళ్ళ దగ్గర.
మరి ఇప్పుడు ఇయ్యే పథకాలు మరి టీడీపీ గవర్నమెంట్ కూడా ఇస్తానని అంటుంది కదా, సూపర్ 6 అని చెప్పేసి.
అన్ని వచ్చాయి అంతే.
సూపర్ 6 అంటే అవి రుణమాఫీలోనే ఆయన పోయినసారి 2014లో చెప్పాడు. ఆయన అమలు చేయలేకనే ఆయన నమ్మలేకపోతున్నారు ప్రజలు. దానివల్ల మాకు మా జగన్ రెడ్డి ఏది చెప్పకపోయినా చేయకపోయినా చెప్పకుండా చేస్తాడని ప్రజలకు చాలా ధైర్యంగా ఉన్నారు.
మరి ఇక్కడ ఈ నియోజకవర్గంలో చూసుకుంటే డెవలప్మెంట్ కానీ అభివృద్ధి కానీ ఎలా జరిగింది అంటారు?
100కి 100% ప్రతి రోడ్డు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, ప్రతి విలేజ్ ఎవరిని అడిగినా కూడా, ఏ చిన్న ముసలోళ్ళని అడిగినా కూడా వాళ్ళ పెన్షన్ల కార్యక్రమం అయితేనేమి, ఈ డ్రైనేజ్ కార్యక్రమం అయితేనేమి, మీరు కూడా వచ్చారు కదా ఇప్పుడు చూస్తున్నారు వీళ్ళు ప్రజల్లో ఎట్లున్నాయి రోడ్లు, డ్రైనేజ్ కార్యక్రమం, బ్యూటీ రోడ్లు, ఏ చిన్న లింకు రోడ్డు కూడా మా ముఖ్యమంత్రి గారు సౌకర్య లభ్యంగా ప్రతిదీ బాగా చేసేసాడు.
మరి ఇప్పుడు ఇక్కడ ఎంపీ గారు అవినాష్ రెడ్డి గారి ప్రచారంలో చేస్తున్నారు కదా, ఇక్కడ ఎట్లా జరుగుతుంది, జనాల రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ మా ముఖ్యమంత్రి గారి కన్నా ఎంపీ గారికే దగ్గర ఉండేదానా, ప్రజలు చేరువలో ఉండేదానా కడప పార్లమెంటు ప్రజలు ఆయనకే ఇంకా ఎక్కువ ఉంది.
సాధ్యం కాలే.
ఎంత మెజారిటీతో గెలిపించుకుంటారంటారు ఈసారి మరి?
ఎంపీ గారు 4,90,000 మెజార్టీతో ఖచ్చితంగా ఆ డిజిట్ క్రాస్ అవుతాడు.
మరి ఇప్పుడు నెక్స్ట్ సీఎం అయితే ఎంత మెజారిటీతో, అది ఎన్ని సీట్లతో గెలుస్తారంటారు?
175, 175.
సాధ్యమంటారు?
125 సీట్లతో తప్పకుండా ముఖ్యమంత్రి గారు మళ్ళా జూను 8వ తేదీ ప్రమాణ స్వీకారం చేస్తాడు.
120, 125.
ఇప్పుడు గడిచిన 10 సంవత్సరాల కాలంలో టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం, ఎలా ఉందంటారు వైసీపీ ప్రభుత్వం పరిపాలన ఎలా ఉంది, డెవలప్మెంట్ ఎలా ఉంది?
వైసీపీ ప్రభుత్వము
ఈ 5 సంవత్సరాలు ప్లస్ ఈ 5 సంవత్సరాలు ప్లస్ 30 సంవత్సరాలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు 30 సంవత్సరాలు ఉంటారు. పథకాలు ఎనలేని పథకాలు, ఈవెన్ ఇండియాలో లేవు ఈ పథకాలు, ఈ ఆంధ్రప్రదేశ్లో ఒక్క చోట ఉన్నాయి. ఈ అన్నదాతలకైతేనేమి, విద్యా కమిటీ అయితేనేమి, రేషన్ షాపులు అయితేనేమి, వాలంటీర్ల వ్యవస్థ అయితేనేమి, 100% భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ అయింది. జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక భారీ 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలుస్తారు. 5 లక్షల ఓట్లతో ఎంపీ గారు అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి గారు కూడా గెలుస్తారు. ఈ సింహాద్రిపురం మండలం రాజశేఖర రెడ్డి గారి తండ్రి రాజారెడ్డి గారి జన్మస్థలము బలపనూరు, సింహాద్రిపురం మండలం బలపనూరులో పుట్టారు. వాళ్ళ తర్వాత పులివెందులకు పోయారు. కొండారెడ్డి వాళ్ళ సంతతి భాస్కర్ రెడ్డి సారు వీళ్ళంతా కలిపి పులివెందుల చేరుకున్నారు. తరువాత ఈ 78లో రాజశేఖర రెడ్డి సారు డాక్టర్ కోర్సు చదివి 78లో ఎమ్మెల్యేగా రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దగ్గర గత 40 సంవత్సరాల నుంచి ఆయన ఎమ్మెల్యేగాను ఎంపీగాను ఉన్నాడు. ఈ పులివెందుల నియోజకవర్గం కానీ, కడప జిల్లా కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ ఇంత డెవలప్మెంట్ ఎక్కడా లేదు. రాజశేఖర రెడ్డి సార్ వల్లనే ఇదంతా జరిగినది. అంతే.
మరి ఇప్పుడు జగన్ సార్ ఏం చేస్తున్నారు డెవలప్మెంట్ అంటే? ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పరిపాలనలో మీరు ఏం గమనిస్తారు?
దేవుడు సార్ ఏమి లేదు, అన్ని చేస్తున్నాడు. రోడ్లు ఉన్నాయి, తర్వాత కాలువలు ఉన్నాయి, పైప్ లైన్లు ఉన్నాయి, నీటి వస్తుంది. మాకు పులివెందుల ఏరియాలు కానీ మొత్తం ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఏ సమస్య ఉందో మీరు చెప్పాలా? రోడ్లు వేస్తున్నారు, రోడ్లు వేశారు, సిమెంట్ రోడ్లు కానీ మొత్తం A to Z.
ఇంకా నాడు నేడు కింద స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ
నాడు నేడులో స్కూల్స్ ఇండియాలో లేవు ఇటువంటివి. నాడు నేడులో స్కూల్ ఎంత డెవలప్మెంట్ అయినా ఏం కథ చూస్తే ఆశ్చర్యపోతారు చాలా మంది. మాకు అమెరికాలో ఉండే వాళ్ళు బంధువులు వచ్చిన వాళ్ళు కూడా చాలా డెవలప్మెంట్ అయింది, ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా డెవలప్ అయిందని మా అమెరికాలో మా మేళల్లో ఉన్నారు చాలా మంది చెప్తా ఉంటారు.
మరి ఏ పథకాలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ఇస్తాను అని కూడా చెప్తున్నారు కదా, మరి దీన్ని ఏమంటారు?
100% చంద్రబాబు నాయుడు ఇవ్వలేడు. ఎందుకు ఇవ్వలేడు అంటే ఇది ఒక జగన్మోహన్ రెడ్డి సార్ వల్లనే సాధ్యమవుతుంది. అప్పుడు రాజశేఖర రెడ్డి సార్ చేశాడు, ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి సారు 100% చేస్తాడు.
మరి ఇప్పుడు జగన్ సార్ ఇప్పుడు 175కి 175 నియోజకవర్గాల్లో మాకు సీట్లు వస్తాయని అంటున్నారు, ఇది ఎట్లా సాధ్యం అంటారు?
100% అంటే డెవలప్మెంట్ చేశారు. సంక్షేమ పథకాలు ఎవరికి అందలేదు చెప్పాను. ఇంటింటికి 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షల వరకు, మా ఊర్లో 4 లక్షలు వచ్చాయి చెల్లపల్లిలో ఒక ఇంటికి.
కొంతమంది అందలేదని కూడా చెప్తున్నారు కదా, మరి వాళ్ళకి ఏం సంబంధం?
ఎవరు అందలే అన్నాడు, ఎవరు అసంతృప్తి, దాని అర్థం అర్హులై ఉండరు కాబట్టి వాళ్ళకి అందలేదని అంటూ ఉంటారు.
నెక్స్ట్ అయితే ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటారు?
100% జగన్మోహన్ రెడ్డి వస్తాడు, డెవలప్మెంట్ కూడా ఉంటుంది. 30 సంవత్సరాలు ఉంటాడు.
ఎన్ని సీట్లతో వస్తారు మరి ఈసారి అయితే?
175 175 వస్తాయి. చూడు నువ్వు, 25కి 25 ఎంపీలు వస్తాయి. ఇదే జనాలు చూస్తున్నారు కదా మీరు కూడా.
ఇప్పుడు ఇక్కడ అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు కదా, జనాల్లో రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
రెస్పాన్సిబుల్ బ్రహ్మాండంగా ఉంది. లేనిపోని అన్ని నిందలు వేశారు కానీ ఆయన గుండా చాలా ఉత్తముడు, చాలా చాలా రాజశేఖర సార్ మాదిరి ఎప్పుడు ప్రజల మధ్యలో
అవినాష్ రెడ్డి గారు ఎక్కడ జిల్లాలో ఎక్కడ రెస్పాన్స్ సూపర్ గా ఆయన అభివృద్ధి ఎలా చేశారంటారు? ఆయన అభివృద్ధి ఎలా ఉందంటారు?
ఆయన అభివృద్ధి కూడా చాలా బాగుంది. మాకు కూడా ఇప్పుడు చెల్లపల్లి గ్రామానికి కాలం మీద రోడ్లు కానీ సంపులు కానీ వాటిని దండిగా ఇచ్చాడు.
ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు.
చాలా డెవలప్మెంట్ ఉంది.
ఫైనల్ గా మీకున్న అనుభవంతో, ఇన్నిసార్లు ఓట్లు వేసిన అనుభవంతో కొత్త ఓటర్లకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఈ వీడియో ద్వారా ఏమైనా చెప్పండి.
మా నియోజకవర్గాలు అంటే రాజశేఖర్ సార్ ఉన్నప్పుడు మొత్తం ఈ పైప్ లైన్, ఇది పైడిపాలెం డ్యామ్ కానీ, గండికోట ప్రాజెక్ట్ కానీ, ఈవెన్ పార్నపల్లె డ్యామ్ కానీ ఇవన్నీ ఆయన వల్లనే చాలా అయినాయి. తర్వాత రీసెంట్గా మళ్ళీ పైప్ లైన్ 3500 కోట్లతో జగన్ సార్ చెప్పినాడు, అది కూడా అవుతుంది తప్ప అన్నీ బాగున్నాయి. నీటి సౌకర్యం 365 రోజులు నీళ్ళు వస్తూనే ఉన్నాయి. Gandikota to Hemakunta, Hemakunta to Cherlopalli, Parnapalle to Cherlopalli 365 రోజులు వస్తున్నాయి.
టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం, ఏ ప్రభుత్వం అభివృద్ధి చేసిందంటారన్న బాగా?
ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వమే మనకు అభివృద్ధి చేసింది. టీడీపీ ప్రభుత్వంలో మేనిఫెస్టో అనేది ఊరికే ప్రజలకు చూపించారు. వాళ్ళు ఒక గ్రంథం రాశారు, మేనిఫెస్టో గ్రంథం రాసి దాన్ని మొత్తం ఎక్కడే కానీ వాళ్ళ సైట్లో కూడా లేకుండా డిలీట్ చేశారు. మన జగన్ రెడ్డి సార్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండే రెండు పేజీలు ఇటు అటు, సో దాన్ని తూచా తప్పకుండా చేశాడు, మంచి పనులన్నీ చేశాడు. సో ప్రజలు మళ్ళీ జగన్ రెడ్డికే పట్టం కట్టాలని ఉన్నారు.
ఈసారి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ ముగ్గురు కలిసే వస్తున్నారు. ఈ సంక్షేమ పథకాలు మేము కూడా అందిస్తాం, మాకు ఈసారి ఛాన్స్ ఇవ్వండి అని కూడా అడుగుతున్నారు కదా, దీన్ని మీరు ఎట్లా?
ఇంకా మేమే మంచి పథకాలు ఇస్తుంటే మళ్ళీ వాళ్ళు మంచి పథకాలు ఇస్తామని డబ్బా కొట్టుకోవడం ఎక్కడ? అంతకుముందు శ్రీలంక అవుతుందని చెప్పారు ఈ పథకాలతో. ఇప్పుడు మరి వాళ్ళు ఇస్తే ఏమవుతుంది? శ్రీలంక పెదనాయన అవుతుంది ఏమన్నా? మేము ఇస్తేనే సరిపోతుంది కదా, మళ్ళీ వాళ్ళు ఇచ్చేది ఎందుకు కొత్తగా? మేము ఇస్తున్నాం కదా మంచి పరిపాలన, ఇంకా మంచి చేస్తాం. వాళ్ళు అంతకుముందు 5 ఏళ్ళ నుండి చేయలేకపోయారు కదా.
ఈ 5 సంవత్సరాల పరిపాలనలో ఇక్కడ డెవలప్మెంట్ ఏమేమి జరిగిందంటారు అన్న? ఎలా జరిగిందంటారు?
ఇక్కడ ప్రతి నిత్యం డెవలప్మెంటే, ఏది ఏ రోజైనా సరే. సో మనం ఏదన్నా సమస్య ఉందని అవినాష్ రెడ్డి సార్ దేశపోయి, సార్ ఈ ఊర్లో ఇది ఉంది, ఈ కెనాల్కి ఇది కావాలంటే తక్షణమే వెంటనే దానిపైన స్పందించి దాన్ని త్వరితగతిన పూర్తి చేస్తారు. అది
ఇంకా ఇప్పుడు ఈ అవినాష్ రెడ్డి గారు ప్రచారం చేస్తున్నారు కదా, ఇప్పుడు జనాల రెస్పాన్స్ కానీ వాళ్ళు ఆయన పనితీరు కానీ ఎలా ఉందంటారు?
చాలా అద్భుతంగా ఉంది, చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా అవినాష్ రెడ్డి సార్కు 30 నుంచి 40 ఏళ్ళు యూత్లో ఎనలేని పట్టుంది. అసలు ఆయన మీకు తెలీదు, ఉదయం 5కి వస్తే మధ్యాహ్నం 1 గంట వరకు నిలబడుకొనే ప్రజలతో మమేకమై వాళ్ళ అర్జీలు తీసుకొని తర్వాత దాన్ని పరిశీలించి వాళ్ళకి ఫోన్లు చేసి నిత్యం అందుబాటులో ఉండి ఇంత చేసే నాయకుడిని ఆంధ్రప్రదేశ్లో నేనైతే చూడలేదు. నేను ఇప్పటికీ 23 ఏళ్ళు అయింది తిరగబట్టి రాజకీయంగా, ఇంత మంచి వ్యక్తిని అయితే మేము చూడలేదు.
మరి ఇప్పుడు ఎన్ని సీట్లు, ఎంత మెజార్టీతో గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
130 పైన వస్తాయి.
ఇక్కడ లోకల్ ఎంపీ అవినాష్ రెడ్డి గారు.
అవినాష్ రెడ్డికి దాదాపు 4 లక్షల పైచిలకు మెజార్టీ తప్పకుండా వస్తుంది. మేము అదే విధంగా కృషి చేస్తున్నాము, ప్రతి పల్లెకు తిరుగుతున్నాము. మా బంధువర్గం కానీ ఎక్కడైనా సరే చేసి ఆయనకు బాగా చేసుకుంటేనే ఇంకా మనకు అభివృద్ధి చెందుతుందని మా నమ్మకం.
ఇంకా ఈ ప్రభుత్వం నుంచి 5 సంవత్సరాలు అందిన సాయం కానీ కరోనా టైంలో కానీ ఎట్లా ఉందంటారు?
కరోనా టైంలో మీరు చూసుకుంటే గిన ఫస్ట్ ఈ orange zone, red zone, green zone పెట్టింది మన జగన్ రెడ్డి. తర్వాత దాన్ని కేంద్రం కూడా మోడీ కూడా ఇది బాగుందని చేశాడు. తర్వాత ఫస్ట్ ఈ ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే వ్యాక్సినేషన్ ఫ్రీ అని చెప్పింది మొగోడు జగన్ రెడ్డి ఒక్కడే. తర్వాత మొత్తం సెంట్రల్ కూడా ఫ్రీ ఇచ్చారు. అంత కరోనా టైంలో కూడా అంత బాగా చూసుకున్నారు.
Please subscribe dot news.